Twenty years of excellence. Sun International Institute of Tourism and Management.
కానీ ఫస్ట్ ఏంటంటే నాకు తెలుగు రావడం కష్టం ఒకటి.
అలవాటయిపోతుంది. హ్మ్.
తెలుగు ఎందుకు రా నాకు రా రాదంటే నేను తెలుగు వాణియే, కానీ పుట్టి పెరిగింది చెన్నై కాబట్టి అక్కడ తమిళ మీడియం, మా ఫాదర్ పోలీస్ ఆఫీసర్ కూడా, ఇంగ్లీష్ మీడియం స్కూల్ కూడా లేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆ విలేజెస్లంతా ఫస్ట్ ఉత్తమపాలయం, తేని అన్న ఊర్లో, తేని ఉన్న ఊర్లోనే మదురై డిస్ట్రిక్ట్లో పుట్టాను.
హ్మ్.
అన్ని ట్రాన్స్ఫర్ ఉంటూ ఉంటే అక్కడ ఇంగ్లీష్ మీడియం కూడా లేకుండా తమిళ మీడియంలో వేశారు.
హ్మ్.
సో మాకు నేను చదువుకుందంతా తమిళ మీడియం, తమిళ్ బాగా తెలుసు, తమిళ తమిళ్ళ కవిత్వం కూడా నేను రాయగలుగుతాను.
ఓకే.
కానీ తెలుగు చదవడం రాదు. మా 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 ఇంట్లో మా మా తెలుగే మాట్లాడుకుంటాం, కానీ తమిళ్ మిక్స్ అయిన తెలుగు, చెన్నై తెలుగు మీకు ఎలా ఉంటుందో అలా థర్టీ ఫార్టీ పర్సెంట్ మన తెలుగు వాళ్ళు ఉన్నారు చెన్నైలో.
యాహ్!
అక్కడ ఉంచి నేను వచ్చిన వాడిని. సో నా మాటలు ఫస్ట్ టి కృష్ణ గారు నాకు తెలుగు సరిగా రాదు ఒకటి, రెండవది వచ్చి నత్తి, డబ్బింగ్లో లూప్ వస్తుంది, వచ్చి నేను మాట్లాడే లోపల వెళ్ళిపోతుంది కదా.
హ్మ్. హ్మ్.
సో అందువల్ల ఏం చేశారు ఆయన, తెలుగు రావట్లేదు నాకు నత్తి ఉంది కాబట్టి సాయి కుమార్ని డబ్బింగ్ చెప్పించారు.
హ్మ్. ఓకే.
చెప్పించినప్పుడు అదే అలవాటు. ఆ అలవాటు అయిన తర్వాత అందరూ దానికి అలవాటు అయిపోయారు. ఇప్పుడు మీరు అదే అడుగుతున్నారు.
హ్మ్.
మధ్యలో సాయి హీరో అయ్యారు.
అవును.
హీరో అయ్యి ఆయన ఒక మాట అన్నారు, నా weapon, voice is my weapon, hereafter I will not use for anybody else అన్నట్టు ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు.
హ్మ్.
అప్పుడు నే నేను సుమన్ గారికి నా వాయిస్ ఇస్తున్నారు.
అవును.
సో మేమిద్దరూ వేరే వాయిస్కి వెళ్ళాల్సిన అవసరం వచ్చింది. సో నేను అప్పుడు సాయి వాయిస్కి దగ్గర ఉన్న వాయిస్ ఏ వాయిస్ అని వెతికాము. వెతికితే శ్రీనివాసమూర్తి అన్న ఆయన వాయిస్ సాయి వాయిస్కి దగ్గర ఉండింది. సో ఆయన వాయిస్, ఆయన తర్వాత శివయ్య అన్న సినిమాలో ఫస్ట్ ఆయన చెప్పారు నా సినిమాలో.
అవును.
సో చెప్పి శివయ్య, సింహరాశి, మా అన్నయ్య, గో మా ఆయన బంగారం, అన్న, ఇదంతా వచ్చి శ్రీనివాసమూర్తి ఓ టెన్ ఇయర్స్ నాకు వాయిస్ ఇచ్చారు శ్రీనివాసమూర్తి.
హ్మ్. హ్మ్.
తర్వాత మా సాయి మదర్ ఉంటూ ఎప్పుడు సాయిని తిడుతూ ఉంటారు, నువ్వు రాజశేఖర్ వాయిస్ ఇవ్వాలి, how can you say no అని తిడుతూ ఉంటారు.
హ్మ్.
నన్ను చూసినప్పుడు కూడా చెప్తూ ఉంటారు, వాడి బుద్ధి లేదమ్మా, నేను చెప్తూ ఉంటాను వాయిస్ ఇవ్వమని అని ఆవిడ అంటూ ఉంటారు నా దగ్గర.
<chuckles>
తర్వాత ఆవిడ చనిపోయిన తర్వాత, చనిపోయినప్పుడు ఆవిడ డైరీలో కూడా రాసి పెట్టినారంట, సాయి నువ్వు ఎప్పటికైనా నువ్వు రాజశేఖర్ వాయిస్ ఇవ్వాలి అని.
ఆ!
సాయి అది నాకు చెప్తూ ఉంటాడు. చెప్తున్న తర్వాత మళ్ళీ మేము సరే అయితే సాయి మళ్ళీ నాకు వాయిస్ ఇవ్వు అని నేనే ఎవడైతే నాకేంటి కదా ఆ, ఎవడైతే నాకేంటి సినిమాలో మళ్ళీ చెప్పించాను, మా ఓన్ ఫిలిం అది.
ఓ అప్పుడు ఉమ్.
ఆ, మళ్ళీ చెప్పించాను. చెప్పించిన తర్వాత ఆ, మళ్ళీ సాయే చెప్తున్నారు.
ఓకే, అప్పటి నుంచి చెప్తున్నారా?
ఆ, ఎవడైతే నాకేంటి నుంచి
Okay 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 నాకు బాగా గుర్తు, అన్న అన్న సక్సెస్ మీట్ అనుకుంటా, సక్సెస్ మీట్లో నాకు బాగా గుర్తు ఆ వీడియో. చిరంజీవి గారు వచ్చారు ఆ ఫంక్షన్కి, I think వచ్చారు.
yes
ఆయన చెప్పారు మీతో, ఈ చాలా అద్భుతంగా చేశారు రాజశేఖర్ గారు, ఈ పర్ఫార్మెన్స్ నేను కూడా చేయలేను అన్నది నాకు బాగా గుర్తుంది అది.
అన్నారు. నేను హిందీలో చేయాలనుకున్నాను, రామానాయుడు గారు అడిగారు హిందీలో చేయమని.
ఉమ్, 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 ఉమ్,
ఆ, రామానాయుడు గారు కాదు ఎవరో ఆ, అడిగితే ఆ, అన్న అన్నాకి ఎలా అన్నారు, శివయ్యాక దేనికి జీవిత నువ్వు ఎక్కడో ఉన్నావు సరే.
ఉమ్, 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 ఉమ్. అదే ఇంకా వేరే సినీ ఏ సినిమా ఏ సినిమాకి అన్నారు అలా అంటున్నారు.
ఆ, మా శివయ్య శివయ్య కూడా ఆ,
అన్నాకే ఆయన అన్నారు. శివయ్యకే శివయ్య సునీల్ శెట్టి గారు హిందీలో చేసింది.
చేసింది, బట్ దాన్ని కూడా మెచ్చుకున్నారు. ఆహా, లేదు సారీ, అన్న అన్న సినిమాలో ఆ, నే- నేను చేసి ఉంటే ఆ ఇంటర్వెల్ సీన్ కొంచెం కష్టమయ్యేది అన్నమాట మీరు చెప్పినారు అన్నారు.
ఉమ్, ఉమ్. యా యా, అన్నారు అన్నారు ఉమ్, అన్నారు. నేను అనేది ఏంటంటే, ఒక తోటి ఆర్టిస్ట్ని అంత బాగా గుర్తించే చిరంజీవి గారి విషయంలో మీరు వాళ్ళు ఏదో ఫ్యాన్స్ తొందరపడ్డారు, తప్పు చేశారని చిరంజీవి గారి గారి మీద ఎందుకు అలిగారు మీరు?
ఆ, సరే ఇది మా ఆ, ఉన్న- ఉన్నదే తప్పే ఉంది.
ఉమ్, ఉమ్,
ఆ, చిరంజీవి గారి మీద నేను అలిగిన దానికి కారణం మ్, అది నాకు బాగా తె- తెలియవచ్చింది.
ఉమ్, ఉమ్,
ఆ, ఇది చెప్పాల్సిందే.
ఉమ్.
ఆ, బాగా తెలియవచ్చింది ఏంటంటే, అసలు వద్దు సార్ ఇది వద్దు.
Okay, right right.
ఒకటి గతం గురించి మాట్లాడితే మా మంచి మాట్లాడినా నా ఆయన వైపు మంచి అయినా నా వైపు మంచి అయినా దాన్ని మళ్ళీ గుర్తు చేయించడం వల్ల ఆ, ఆయన ఫ్యాన్స్కి ఆయనకి ఇంకా కొందరికి ఆ, న- నచ్చకపోవచ్చు, లేదు హర్ట్ అవ్వచ్చు.
Yeah అవును.
సో అందువల్ల మ్, అది అవాయిడ్ చేస్తే బెటర్ అన్నది.
Yeah yeah sure.
Because నా మదర్ చనిపోయిన తర్వాత నాకేమనిపించింది, సి జీవితం అనేది శాశ్వతం కాదు, అది అందరికీ తెలిసింది. కానీ నాకు ప్రాక్టికల్గా ఫస్ట్ ట్రాజెడీ మా ఇంట్లో. ఆ, ఈ ట్రాజెడీ రాగానే నాకేమనిపించింది, మనం ఇంకా ఎన్ని రోజులు ఉంటామో ఎప్పుడు పోతామో మనకే తెలియదు. ఉన్నంత వరకు ఎవరిని నొప్పించకుండా మంచిగా ఆ, వీలైతే మిగిలిన వాళ్ళకి హెల్ప్ చేసి బతకాలి. ఆ, ఎవరిని మాత్రం ఏ ఏ ది విషయాలను హర్ట్ చేయకుండా ఉంటే బాగుంటుంది అన్నది కూడా నేను నా మనసులో నేను అనుకున్నాను. So let us avoid which hurts somebody.
Yeah yeah.